అందరికి నమస్కారం. టుడే వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ కడ్డీ జార్జెట్ అండి, విత్ బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే వస్తాయి. విషయం ఏంటి అంటే రీసెంట్గానే మనం ఈ వీడియో పోస్టింగ్ ఇచ్చామండి. అవేంటి అంటే ఫ్రెష్ మిక్స్లు. ఇవేంటంటే ఎక్కడైనా సూక్ష్మ లోపాలు ఉంటే ఉంటాయి, లేకపోతే లేదండి. ఫ్రెష్ మిక్స్లు కాదనమాట, కొంచెం మిస్టేక్స్లో వచ్చిన శారీసే. బట్ వస్తే వస్తే, రాకపోతే లేవండి. మనకి ఏదైతే చెప్పారో మేము కూడా అదే చెప్తున్నాము. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాము. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ప్యూర్ కడ్డీ జార్జెట్ అండి. ఇవన్నీ మీరు టూ థౌజండ్కి టూ ఫైవ్కి అట్లా తీసుకున్నటువంటి శారీస్. సో దీనికైతే మిస్టేక్ లేదండి, మీ ముందు ఓపెన్ చేసాం, మిస్టేక్ లేదు. బట్ వేటికైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదు అండి. మనకైతే వస్తాయని అయితే ఏం చెప్పలేదు, రావని అయితే ఏం వస్తాయని అయితే ఏం చెప్పలేదు అనమాట. దాన్ని ఏమంటారు, లేవని అయితే ఏం చెప్పలే, వస్తాయని చెప్పారు. సో విషయం అయితే అది మీకు క్లియర్గా చెప్పాను కదా. అంటే ప్రైస్ వేరియేషన్ ఉందండి, మళ్ళీ అప్పుడు ఆ ప్రైస్ పెట్టారు, ఇప్పుడు ఈ ప్రైస్ పెట్టారు అని అనొద్దండి దయచేసి. ఎందుకంటే నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నానండి విషయం ఏంటి అనేది. ఎక్కడైనా సూక్ష్మ లోపాలు ఉంటే ఉంటే, లేకపోతే లేదు. సో పన్నెండు వందల యాభై రూపాయలు అండి శారీ ప్రైస్, ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. పన్నెండు యాభైకి ఇంత బ్యూటిఫుల్ ఒరిజినల్ కడ్డీ జార్జెట్ శారీస్ అయితే మీకు అవైలబిలిటీ ఉన్నాయి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవి గ్రేడేషన్ చేసుకుని మనం ప్రైస్ పెట్టుకున్న ఫోర్టీన్ హండ్రెడ్కి ఈజీగా వెళ్ళిపోద్ది. ఎందుకంటే మనం ఫోర్టీన్ హండ్రెడ్కి పెడితేనే ఒక్కసారి కూడా మిగలలేదండి. మీ అందరికీ తెలుసు, చాలామంది అడిగి అవైలబిలిటీ లేవని కూడా చెప్పున్నాము. So beautiful sky blue colour అండి. ఇది వచ్చరికి మీకు పళ్ళు పార్ట్. చాలా బాగుంటాయండి శారీస్, చాలా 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 బాగుంటుంది అనమాట. బ్యూటిఫుల్ శారీ అండి. ఇదిగోండి మిస్టేక్, అదే చెప్పానుగా సూక్ష్మ లోపాలు అని చెప్పారు మనకి. ఇదిగోండి చాలా సూక్ష్మ లోపం, చక్కగా మీకు కట్టు చెంగులో ఉందండి. అదర్వైజ్ బ్లౌజ్ చక్కగా బ్రకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. దీని ప్రైస్ ఆల్సో పన్నెండు వందల యాభై. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి, ఎంతకంటే తక్కువకి ఈ శారీస్ అయితే రావండి ఇంకా. సో ఇది వచ్చేటప్పటికి మీకు ఇక్కడ స్టెయిన్ కనబడుతుంది కదండి, ఇక్కడ ఏదో స్టెయిన్ కనబడుతుంది కదా, సో అదే మిస్టేక్. ఆర్గంజా జార్జెట్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా జార్జెట్ అండి. మీకు ఉల్లిపట్టు కలర్ శారీ. ఇదిగోండి కరెక్ట్గా మీకు స్టెయిన్ మరకలు వచ్చినాయి అనమాట. శారీ మధ్యలో మిడిల్లో కొంచెం మరకలు అయితే ఉన్నాయి, టూ ప్లేసెస్లో పక్క పక్కనే ఉన్నాయండి. డ్రై వాష్కి ఇచ్చుకోండి, ఒకసారి అయిపోతుంది. మామూలుగా తీసుకోవాలంటే చీర రేటు నాలుగు వేలు ఉంది. ప్యూర్ మనకి organza georgette, handloom organza georgette అండి, ప్యూర్ ఆర్గంజా హ్యాండ్లూమ్. సో ఇది కూడా మీకు పన్నెండు వందల యాభైకి అవైలబిలిటీలో ఉంది. అండ్ మోస్ట్ బ్యూటిఫుల్ అండి పీచ్ కలర్. ఇది కూడా కడ్డీ జార్జెటేనండి. ఇది బ్లౌ పళ్ళు పళ్ళు పార్ట్ సారీ ఓవరాల్. అసలు యాక్చువల్గా గ్రేడేషన్ చేసుకుని పెట్టినా కూడా చక్కగా వెళ్ళిపోద్దండి ఐటమ్. మాకు ఎలా అయితే ప్రోడక్ట్ వచ్చిందో మేము అదే ఓపెన్ చేసి లైవ్లో మీ ముందు ఓపెన్ చేసి చూపిస్తున్నాము. పన్నెండు వందల యాభైకి వర్తబుల్ అనుకున్న వాళ్ళు మిస్ చేసుకోవద్దండి, ఇది ఒకటే చెప్తాను. ఎందుకంటే తక్కువ ప్రైస్కి రాదు, ఇవ్వలేము. And beautiful bottle green colour అండి, అదిరిపోయిందండి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. మంచి మెహందీ గోల్డ్ వీవింగ్ అండి, మెహందీ ఫినిషింగ్ ఉంది వీవింగ్కి. అంటే ఒక డిఫరెంట్ వీవింగ్ అనమాట, అంటే ఒక ఎల్లోయిష్ వీవ్ అనమాట, గ్రీనిష్ వీవింగ్ లాగా మెహందీ పాలిష్ అంటారు కదా జ్యువెలరీలో, అలాంటి టైపు. అండ్ బ్లౌజ్ కూడా అద్దరిపోయిందండి. దీని ప్రైస్ ఆల్సో పన్నెండు వందల యాభై.
ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా జార్జెట్ అండి. ఇది ప్యూర్ ఐటమ్. మంచి కుంకుమ కలర్ అండి, మంచి డార్క్ కుంకుమ కలరు. మిస్టేక్ అన్నారు కానీ మళ్ళీ ఎక్కడన్నా ఉంటాయేమో అని డౌట్తో చెప్పడమేనండి. నాకైతే ఇన్నాటిలో ఒక్క చీరకే కనిపించింది, ఇంక దేనికి కనిపించలేదు. బట్ ఎవరు తీసుకుంటారు కానీ హ్యాపీగా పర్చేస్ చేసుకోండి అండి. నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్, మళ్ళీ రావు, మళ్ళీ ఇవ్వలేము కూడా. ఇది కూడా మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా జార్జెట్ వస్తుందండి. ప్యూర్ క్వాలిటీ వస్తుంది మీకు. ఉల్లిపట్టు కలరు, సిల్వర్ జరీ వివింగ్ వస్తుంది మీకు శారీకి. ఇది వన్ మిస్టేక్, ఇది కనబడుతుంది కదండి ఆ బుట్టి దగ్గర మిస్టేక్, అదే మిస్టేక్. చెప్తున్నాగా సూక్ష్మ లోపాలు ఉన్నాయి, ఉన్నాయనే ఇచ్చారు కదా, కొన్నిటికి లేవు కొన్నిటికి ఉన్నాయి అంతే. ఇది బ్లౌజ్ కలర్ పెట్టి వెళ్ళిపోతుందండి, కలర్ అంత అద్భుతమైన కలర్. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా హ్యాండ్లూమ్ ఆర్గంజా జార్జెట్, మంచి ఎల్లో కలర్. కొంచెం ఎల్లోలో కాస్ట్లీ లుక్ కావాలనుకున్న వాళ్ళు ఇలాంటివి తీసేసుకోనండి, ఎందుకంటే శారీ క్వాలిటీ వచ్చి హెవీ క్వాలిటీ వస్తుంది కదండి. నాకైతే దీనికైతే ఎక్కడా కనిపించలేదండి. అండ్ దీని ప్రైస్ ఆల్సో పన్నెండు వందల యాభై అండి. ఓకేనా, పన్నెండు వందల యాభైకి బెస్ట్ కలెక్షన్ అయితే అవైలబిలిటీ ఉందండి. Don't miss collection అండి, అసలుకి మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అండి. చూడండి భలే ఉంది శారీ, మంచి క్రీమ్ కలర్ అండి, ఐస్ క్రీమ్ కలర్ అంటారు కదా ఆ కలర్, చాలా బాగుంది కలర్. మంచి సిల్వర్ బుట్ట, హిట్ ఉందండి శారీ, హిట్ డిజైన్. శారీ మాత్రం బీభత్సంగా ఉంటుంది కట్టుకుంటే. కాంట్రాస్ట్ వేశారంటే శారీ అవుట్ఫిట్ సూపర్ ఉంటుందండి. పర్పుల్ వేస్తే బ్లౌజు అసలు మిస్టేకే లేదండి, ప్యూర్ ఐటమ్ వస్తుంది. పర్పుల్ బ్లౌజ్ కనుక వేసుకుని శారీ కట్టుకున్నారంటే చాలా బాగుంటుందండి శారీ. అండ్ బడ్జెట్లో వస్తున్నాయి, don't miss collection అండి. సో సంపంగి గ్రీన్కి పెసర గ్రీన్కి మధ్యంగా ఉంటుందండి కలరు. ఒక డిఫరెంట్ గ్రీన్లోనే ఒక డిఫరెంట్ కలర్, సిల్వర్ జరీ వీవింగ్ వచ్చింది మీకు. సో బ్లౌజ్ ఇంకా శారీస్ ఏం ఓపెన్ చేయట్లేదండి, జస్ట్ మీకు కలర్స్ చూపించేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఏవైతే చూసారో అయ్యే వస్తాయి, లోపాలంటే ఇంక అట్లానే వస్తే వస్తే లేకపోతే లేదు. ఎందుకంటే ఇక్కడ చూడండి స్టిక్కర్ మీకు సిఎల్ అని పెట్టారు కదా, సో ఇది సిఎల్ లాట్, ఫ్రెష్ లాట్ అయితే ఫ్రెష్ మిక్స్ అని ఉంటుంది, సిఎల్ అయితే సిఎల్ లాట్ అని ఉంటుంది. ఏదైనా కూడా సూక్ష్మ లోపాలే ఉంటాయి కానీ పెద్ద పెద్ద మిస్టేక్స్ ఉండవండి. సో మంచి మెరూన్ కలర్కి మ్యాంగో బూటీ స్టైల్ అయితే వచ్చింది. ఓ స్కై బ్లూ కలర్కి మంచి gold zari and beautiful peach colour అండి. ప్యూర్ ఐటమ్ అండి, ఒరిజినల్ ఐటమ్. ఒరిజినల్ మనం డైరెక్ట్గా బనారస్ వెళ్ళినా ఈ ప్రైస్కి ఇదే క్వాలిటీ శారీస్ అమ్ముతారు, మనం తెచ్చుకోలేము, అంతే తేడా. కుంకుమ కలర్కి కొంచెం పెద్ద బార్డర్ అండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి మీకు పన్నెండు వందల యాభై రూపాయలు అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.